ఒరిజినల్గా కలిసేది వేరే ఉంటుంది. ఇప్పుడు మేము ఒరిజినల్గా ఈ ఫంక్షన్కు అందరం కలిసి వచ్చినాం. చాలా సంతోషంగా ఉన్నది. మీరు చూస్తున్నది కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. అదేవిధంగా మందమర్రి సినిమా. నమస్తే, అందరికీ నమస్తే. ఇది మంచిర్యాల అంతేనా?
మంచిర్యాల.
మంచిర్యాలలో
భీమా గార్డెన్.
ఫంక్షన్ మ్యారేజ్ ఉంటే వచ్చినాం. నాతో పాటు నా షార్ట్ ఫిల్మ్స్లో నటించిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అందరం కలిసి ఈ ఫంక్షన్కు అటెండ్ అయినా మేము. చాలా సంతోషంగా ఉంది అందరం కలిసి ఈ ఫంక్షన్ రావడం. నిజంగా ఇట్లాంటి మెమొరీస్ చాలా తక్కువ ఉంటాయి, చాలా తక్కువ ఉంటాయి. ఎందుకని అడగండి, మూవీస్లలో వేరే, ఒరిజినల్గా కలిసేది వేరే ఉంటుంది. ఇప్పుడు మేము ఒరిజినల్గా ఈ ఫంక్షన్కు అందరం కలిసి వచ్చినాం. చాలా సంతోషంగా ఉన్నది. మీరు చూస్తున్నది kasipeta swamy యూట్యూబ్ ఛానల్. నేను తెలంగాణ యూట్యూబర్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా మనదే. అందులో షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తున్న మాత్రం kasipeta swamy ఛానల్ వస్తుంది. ఇంకా ఏమైనా వివరాలు మన నరహరి అన్న చెప్తాడు. అన్న, ఓన్లీ నువ్వు చెప్పాల్సింది, ఈ పెళ్లికి మన అందరం కలిసి ఇక్కడికి వచ్చినందుకు మనం ఏ విధంగా ఫీల్ అయినాం, ఇది ఒక్కటే చెప్పాలి. చెప్పేసి.
చిర్రకుంట డాక్టర్ ప్రవీణ్ అన్న విలేకరి కమ్ వాళ్ళ పిల్లల పెళ్లికి వచ్చినాం మేము.
గట్టి చెప్పు.
మా యూట్యూబ్ ఛానల్ మా డైరెక్టర్ కమ్ మా యాక్టర్లం.
గింబల్ తీసుకున్నాడు.
వచ్చి
ఒక నిమిషం.
మా బిడ్డలు, మా అన్నలు, నా కొడుకు, అంటే చిన్న కొడుకు యాక్ట్ చేసిండు. నేను కొడుకు అనే పిలుస్తున్నా. మా కొడుకు, గౌరవ కొడుకు.
అంటే రామా?
అంతే.
రామేనా? రామ గౌరవ కొడుకు అట.
పెద్ద కొడుకు నా పక్కనే ఉన్నాడు. వీళ్ళందరం మంచిగా వచ్చి అన్న పిలిచిండు, మా గ్రూప్లో అందరినీ పిలువమని. మేము వచ్చి అటెండ్ అయినాం. పెళ్ళికి అక్షంతలు వేసి, ఫోటోలు దిగి, అందరిని కలుసుకొని, అందరూ పరిచయం చేసుకొని, భోజనాలు చేసి, కొంచెంసేపు రెస్ట్ తీసుకొని పోయే మూమెంట్లో వీడియో తీస్తాం.
ఈ వీడియో తీస్తాను. రైట్. ఏమైనా చెప్పాలంటే చెప్పండి బ్రదర్. డాక్టర్ ఏమైనా మాట్లాడితే మాట్లాడు.
నా పేరు వెంకటేష్. నేను మా బృందం యూట్యూబ్ ఛానల్ కాసిపేట సామన్న ఛానల్ ద్వారా పరిచయం అయినటువంటి యాక్టర్స్ మేము అందరం. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు, అంటే ఒక నాలుగైదు సినిమాలను మేము అందరం చూసాం, అద్భుతమైన చేసినాం. అదేవిధంగా మా గ్రూప్ ద్వారా ఇక్కడ ఈ పెళ్లి ప్రోగ్రాం రావడం జరిగింది. ప్రవీణ్, మన డాక్టర్ ప్రవీణ్ అన్న గారి బిడ్డ పెళ్లికి రావడం జరిగింది. ఆ పెళ్లిలో మాకు చాలా ఎంజాయ్మెంట్ అనిపించింది. ఆ సందర్భంగా మేము అందరం కలుసుకున్న జ్ఞాపకార్థంగా ఈ వీడియో.
ఏ, గట్టిగా చెప్పాలి, ఎందుకంటే లాంగ్ ఉంది కదా కెమెరా. రామన్న?
మా పెద్ద బిడ్డ ఒక్కతే మిస్ అయింది, వెంకటేష్ పెద్ద బిడ్డ మిస్ అయింది.
ఏమైనా చెప్తావా? మేడం చెప్తావా? నువ్వు చెప్తావా రోజా? ఓకే రైట్. మరి మీ యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ సినిమాలు మాత్రం వస్తాయి అందులో. లైక్ చేయండి, షేర్ చేయండి.
గంట కూడా.
Okay right right.
Thank you, thank you.